టాప్ తెలుగు న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లాలోని బేతంచెర్ల మండలంలోని కనుమ కొట్టాల వద్ద ఉన్నటువంటి బిల్వ స్వర్గం గుహలను మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎంతో అభివృద్ధి చేస్తే ఆయనపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని వైసీపీ నాయకుడు నాగరాజు పేర్కొన్నారు. ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండున్నర కోట్ల రూపాయలు వెచ్చించి ఎంతో మరుగున పడినటువంటి బిల్వ స్వర్గం గుహలను అభివృద్ధి చేసి అక్కడ తా సిమెంట్ రోడ్లు అయితేనేమి, అలాగే పర్యాటకులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే ప్రయత్నం అయితేనేమి, ఎన్నో వసతులను ఆయన స్వయాన పార్టీ అంటే మన ప్రభుత్వం నుంచి నిధులను రప్పించి అన్నీ కూడా అభివృద్ధి చేస్తే ఆయన పైన కంప్లీట్గా బిల్వ స్వర్గం గుహలను ఆయన కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నారని, పర్యాటకులకు దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ పలువురు విమర్శలు చేయడం పట్ల వైసీపీ నాయకుడు నాగరాజు తీవ్రంగా మండిపడ్డారు. అలాగే వారు చేసిన ఆరోపణలు కూడా తోసిపుచ్చారు. దీనికి సంబంధించి ఈరోజు మీకు అవన్నీ కూడా మరిన్ని వీడియోలన్నీ కూడా వీడియో మీకు అందించే ప్రయత్నిస్తాను. Thank you.
మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన పర్యాటకులకు ఆహ్లాదకరంగా గుహలను ఏర్పాటు చేస్తే వారిపై నిందలు వేయడం మంచి పద్ధతి కాదు. వైసీపీ నాగరాజు. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం కనుమ కింద కొట్టెల సమీపాన రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో బిల్వస్వర్గం గుహలను పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కానీ కొందరు గత ప్రభుత్వంలో ప్రసిద్ధిగాంచిన గుహలను అప్పటి మంత్రి కనుమరుగు చేశారనే మాటలకు సమాధానంగా బేతంచెర్ల నివాసి నాగరాజు మీడియా ద్వారా స్పందిస్తూ చేసిన అభివృద్ధిపై మరక అంటగట్టడం మంచి పద్ధతి కాదని అన్నారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే పర్యాటకులకు అన్ని రకాల మౌలిక సౌకర్యాలను అందుబాటులోకి తెస్తే బాగుంటుందని తెలిపారు.
అంటే ఇక్కడ ఎవ మైనింగ్ లీజులు పెట్టి ఏమి మైనింగ్ లీజులు పెట్టి ఈ యొక్క బిల్వస్వర్గం అనే గుహలను కూడా కొట్టేసే విధంగా అంత చుట్టూ మైనింగ్ పెట్టుకున్నారు. తెల్ల బిల్ల కలర్ బిల్లలు వస్తాయి ఇక్కడ. ఆ కలర్ బిల్లల మైనింగ్ వాళ్ళను ఓనర్లను పిలిపించి ఏమి మీరు అక్కడ మైనింగ్ చేయవద్దు అని చెప్పి ఆఫీసులో కూడా మైనింగ్ ఆఫీసులో కూడా అబ్జెక్షన్ చేసి వాళ్ళకి చేయడం జరిగింది. ఆయన రవి కిట్ కిటట్ గారు ఎవరో ప్రొఫెసర్ అంట. ఆ ప్రొఫెసర్ గారు అంత భూస్థాపితం చేస్తున్నారు అంటున్నారు కదా, నూట ఎనభై సంవత్సరాల చరిత్రలో కనుక్కున్నామన్నారు కదా, నూట ఎనభై సంవత్సరాల నుంచి ఉన్న ఓ ప్రొఫెసర్ గారు మరి మీరు మీరు ఇన్ని రోజులు ఏం చేస్తూ ఉన్నారు? అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ మైనింగ్ ఓనర్లను ఆపకపోయిండి అంటే ఈరోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు ఉండేటివా అని ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నాను నేను. ఏమి ఆయన వలననే ఈరోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు నిలబడగలిగినాయి. ఇంకొకటి ఏమిటంటే దీన్ని డెవలప్మెంట్ చేయాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎనభై మూడులో కనుగొన్నారు, మిలిటరీ కమాండర్ కనుక్కున్నారని ఆయన ప్రొఫెసర్ గారు చెప్తున్నారు, పేపర్లో ఇచ్చారు. మళ్ళీ ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు పోయింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ ఇన్ని రోజులు నూట ఎనభై సంవత్సరాలు ఏం చేయగలిగినారు మీరు? దీని మీద ఏం ఇది చేయగలిగినారు? ట్రెంచులు బూడ్చినారు అన్నారు. ట్రెంచులు అంటే ఏమిటి అర్థం ఏంటో మాకు అర్థం కాలేదు. ఆ యొక్క ప్రొఫెసర్ రవికిరణ్ గారు చెప్పాలి. ట్రెంచులు అంటే ఇక్కడ ఉన్న స్టెప్ బై స్టెప్ మూడు అడుగుల హైట్తో ఒక మూడు స్టెప్పులు, అది ట్రెంచ్ అంటారు. ఆ ట్రెంచులు ఎక్కడ బూడ్చినారో ఆయన చూపించాలి. ఊరికే నిరాపమైన అభినందలు వేయడం మంచిది కాదు. ఆయన ప్రొఫెసర్ అయ్యిండి కూడా ఇట్లాంటి చేయడం మంచిది కాదు. ఈ సిమెంట్ రోడ్డు కూడా ఎందుకు వేశారంటే ఈ బిల్వస్వర్గం అనే గుహలని డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ ఈ యొక్క ఇది మా పరిరంగా చేసిన తర్వాత ఏదో అభిమానులు చూడాలి, మనము ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అనేటట్టుగా వృద్ధులు పిల్లలు అందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఇదంతా చూసి, ఒకప్పుడు ఇదంతా వర్షంతో వర్షపు నీళ్ళతో కొట్టుకుపోయి రాళ్ళు రప్పలు మనిషి నడవలేని విధంగా ఉండింది ఈ ఏరియా, ఈ స్థలము. దాన్ని ఆయన చూసి ఒకవేళ ముసలి వాళ్ళు పిల్లలు వస్తే నడిచి ఇదంతా చూడలేరు కదా, ఇదంతా సిమెంట్ రోడ్ వేయండి అని చెప్పడం జరిగింది. ఆ యొక్క సిమెంట్ రోడ్డే వేయగలేకపోతే ముసలి వాళ్ళు పిల్లవాళ్ళు ఈ పక్క నడిచి చూడగలుగుతారా?
అన్న, ఇక్కడ ఏమైనా అభివృద్ధి ఇంకా ఏమైనా వాటర్ లాంటివి కానీ ఏమైనా లోకల్ ఎమ్మెల్యే ఏమైనా అడగాలనుకుంటున్నారా?
దాన్ని కూడా అడిగారు. అయ్యా, ఈ పొద్దు గవర్నమెంట్ వచ్చి ఆరు నెలలు దాటిపోయి ఏడో నెలలో ప్రవేశించింది. ఈ పొద్దు గవర్నమెంట్ ఉండేది మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంటే కదా, నీళ్ళు ఇవ్వాల్సింది ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ పోయింది, ఆయన నీళ్ళు ఎట్టిస్తాడు? ఇప్పుడు వీళ్ళు నీళ్ళు ఇవ్వాలి కదా, నీళ్ళు ఇవ్వాలి, దీని ఇంకా బాగోగులు ఇవన్నీ ఈ గవర్నమెంట్ చూసుకోవాలి. ఈ గవర్నమెంట్ చూసుకోకుండా ఇప్పుడు ఆయన ఉన్నంత వరకు బోర్ వేయించాడు, నీళ్ళు నీళ్లు తీపిచ్చాడు, అక్కడ ఇదే స్టీ హోటల్, ఇది కూడా హోటల్ కూడా కట్టడం జరిగింది, ఇవన్నీ డెవలప్మెంట్ జరిగింది. మీరు నీళ్లు కూడా ఇవ్వలేడు రాజారెడ్డి, రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడు. రోడ్లు ఇప్పుడు మీరు అందరు చూశారు కదా, రోడ్లు వచ్చాము, రోడ్లు ఏమన్నా చెడగొట్టినాడా? ఈ కొండలుల్లో ఇంత అభి సుందరంగా రోడ్లు చేయడం మంచిదేనా కాదా, డెవలపా కాదా అంటే తెలుగుదేశం నాయకులకి ఏమిటంటే కళ్ళు ఉండి చూడలేని కబోదులు, డెవలప్మెంట్ అనేది కనపరాదు. సరే, ఈ కొంతమంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఇక్కడ సీఎంలు కూడా ఈ నియోజకవర్గంలో పనిచేసిపోయినారు. ఎవరికైనా కూడా మళ్ళీ నూట ఎనభై సంవత్సరాల నుంచి ఎవరికి కూడా కనిపించలేదా బిల్వస్వర్గం అనే గుహలు? ఈరోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేసి రోడ్లు వేసి అన్నీ చేపించిన తర్వాత విమర్శించడానికే ఉన్నారా ఇల్లు ఎంతవరకున్నా? అవు మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు చేయలేకపోయినారు? మళ్ళీ ఆయన ఐదేళ్ళలో ఇవన్నీ డెవలప్మెంట్ చేశారు, డోన్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయగలిగినాడు. మరి ఎవరైనా చేయగలిగినారా? సీఎంలు ఉన్నారు, డిప్యూటీ సీఎంలు కూడా ఉన్నారు కదా ఈ నియోజకవర్గంలో. మరి దాన్ని కూడా ఆలోచించాలి కదా ఆ ప్రొఫెసరు, ఆ తర్వాత విమర్శించే యొక్క వాళ్ళు కూడా పెద్దలు ఎవరో.
మీ పేరన్నా?
నా పేరు నాగరాజు.
ఒకసారి చెయ్యి.
పద్నాలుగు.